పడింది. బయటికి చూసే కానీ తెలుగుదేశం అభ్యర్థులు అత్యధిక మెజారిటీతో గెలుస్తున్నారు
చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు పెట్టిన పథకాలు సూపర్ సిక్స్ అని కొన్ని పథకాలు పెట్టినారు. మరి ఆడవారికి అందరికీ.
లేదు అని మేము తెలియజేస్తున్నాం. ఎందుకు అంత పక్కగా చెప్పగలుగుతున్నామంటే వర్గాన్ని అభివృద్ధి పరుచుకోవడం కోసం మాత్రమే పదవులు ఇచ్చారు. అది మన మన బీసీ నాయకులకు ఎవరికైనా రాష్ట్రం మొత్తం ఉంది, ఇవ్వలేదు. అలానే టీటీడీ చైర్మన్ ఉంది, అతి సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ ఉన్న జగన్మోహన్ రెడ్డి బీసీలకు చేసింది ఏమి లేకుండా మీ అభివృద్ధి చెందాలి అంటే, మీ ఊరు అభివృద్ధి చెందాలి అంటే ఖచ్చితంగా ఇక్కడ ఎమ్మెల్యే క్యాండిడేట్ గెలిస్తే గానీ మీకు అనుకున్న సంక్షేమ పథకాలు చేర్పించలేరు. ఎందుకు అంటే ఎమ్మెల్యే ఏరియా వాళ్ళు గెలిస్తే గవర్నమెంట్ మనం వచ్చినా గానీ బాబు గారు కూడా అనుకుంటారు ఇక్కడ మనకు అంత ఆదరణ లేదు కదా అని. అందుకోసం ప్రతి ఒక్క ఇక్కడ వచ్చిన బీసీ సోదరులు గమనించవలసింది ఏంటంటే ఖచ్చితంగా మనం గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ కూడా ఖచ్చితంగా మన ఎమ్మెల్యే క్యాండిడేట్ ను, ఎంపీ క్యాండిడేట్ ను ఖచ్చితంగా మీరు గెలిపించగలిగితే మీరు హండ్రెడ్ పర్సెంట్ అభివృద్ధి చెందుతారు అని నేను మీ అందరికీ మాట ఇవ్వగలుగుతున్నాను. ఎందుకు ఈ విధంగా చెప్పగలుగుతున్నాను అంటే ఇప్పుడే సర్వేలు తీసుకోవడం జరిగింది. ఒక మూడు రోజుల నుంచి కూడా మేము ఇక్కడ ప్రొద్దుటూరుకు వచ్చేటప్పుడు సర్వే తీసుకొని మన పార్టీ ఆదేశాల ప్రకారం సర్వే తీసుకొని రావడం జరిగింది. మాకు వచ్చిన ఇంటెలిజెన్సీ రిపోర్ట్ ప్రకారము మీ ఎమ్మెల్యే క్యాండిడేట్ ఇరవై వేల పైచీలతో గెలుస్తున్నాడని మాకు వచ్చిన అభిమానం. దానికి ఎక్కువ కీలక పాత్ర పోషిస్తున్న మన బీసీ సోదరులందరూ ఐకమత్యంతో ఇంకా మేము అనుకున్న ఇరవై వేల మెజారిటీని యాభై వేల మెజారిటీ మీరందరూ చేస్తారని ఆశిస్తూ సూపర్ సిక్స్ పథకాలతో పాటు ఏకంగా ఎస్పెషల్లీ బీసీల కోసం బీసీ డిక్లరేషన్ అని ఒకటి ప్రకటించడం జరిగింది. బీసీ డిక్లరేషన్ లో మేనిఫెస్టోలో మేము కూర్చోవడం జరిగింది బీసీ నాయకులుగా. ఎందుకు కూర్చున్నామంటే బీసీల బాధలు ఏంటి అనేది మనకు తెలుసు కాబట్టి బీసీల కోసం ప్రత్యేక రక్షణ చట్టం తీసుకొని రావడం జరుగుతుంది. బీసీల మీద దాడులు ఎక్కువ అయిపోయినాయి. గత సంవత్సరం నుంచి బీసీల మీద దాడులు ఎక్కువ అవుతున్నాయి. దానివల్ల మన బీసీ సోదరులు బయటికి రావాలంటే ఇబ్బంది అవుతుంది. దానికోసం మేము చంద్రబాబు గారికి చెప్పడం జరిగింది. దానికి మీరు ఏమన్నా సూచనలు ఇవ్వగలుగుతారా అంటే బీసీలకు ఇప్పుడు ఎస్సీ ఎస్టీ ఎట్లా చట్టం ఉందో అట్లా బీసీలకు అదే పనిగా నెక్స్ట్ మనం గవర్నమెంట్ లోకి వస్తానంటే బీసీలకు ప్రత్యేక రక్షణ చట్టం తీసుకువస్తున్నారు చంద్రబాబు గారు. ఈ చట్టం వల్ల నెక్స్ట్ ఏ పెత్తందారైనా కానీ బీసీ మీద దాడి చేయాలన్నా, బీసీని బెదిరించాలన్నా ఒకటికి రెండు సార్లు ఆలోచన చేస్తారు. ఇటువంటి ఎన్నో కార్యక్రమాల కోసం బీసీల కోసం ప్రతి యాభై ఆరు మన కమ్యూనిటీ కులాలు ఉన్నాయి బీసీలలో. ప్రతి సామాజిక వర్గానికి బీసీ డిక్లరేషన్లో వాళ్ళకు వాళ్ళకు సంబంధించిన మెయిన్ ఎజెండా పాయింట్లు పెట్టడం జరిగింది. ఈ సూపర్ సిక్స్ పథకాలతో పాటు ఉదాహరణకు మా చేనేత సామాజిక వర్గానికి సంబంధించిన జిఎస్టీని ఎత్తివేస్తానని బహిరంగంగా చెప్పడం జరిగింది చంద్రబాబు గారు. అలానే చేనేత కార్మికులకు పవర్ లూమ్ నేర్చుకుంటా ఉన్న వాళ్ళకు ముప్పై మూడు వందల యూనిట్లు ఉచితంగాను, హ్యాండ్లూమ్ కు చేసుకుంటున్న వాళ్ళకు రెండు ఊర్లకు ఉచితంగాను, ఇట్లా ప్రతి ఒక్క కులానికి సపరేట్ గా మళ్ళీ మీకు సంక్షేమ పథకాలు ఇస్తున్నాడు. అవన్నీ కూడా నెక్స్ట్ మీ ఎమ్మెల్యే గారు మేము మెటీరియల్ సప్లై చేస్తాము ఒక రెండు మూడు రోజుల్లో. అవన్నీ సూపర్ సిక్స్ పథకాలతో పాటు బీసీలకు అదే పనిగా వారి వారి కులాలకు ఏమేమి చేస్తున్నారు బాబు గారు అనేది వివరించడం జరుగుతుంది. ప్రతి ఒక్క బీసీ సోదరుడు చైతన్యవంతులయ్యి అత్యధిక మెజారిటీతో ప్రొద్దుటూరు ఈ జిల్లాలో అత్యధిక సీట్లు మనం గెలిపించే విధంగా మీరందరూ ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ నాకు ఇచ్చిన ఈ అవకాశానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ జై బీసీ, జై బీసీ.
తెలుగుదేశం పార్టీ అంటే బీసీల పార్టీ. బీసీలకు తెలుగుదేశం పార్టీకి బీసీలు బీసీలు వెన్నెముక లాంటి వారు. రాష్ట్రంలో ఎక్కడ జరిగినప్పటికీ కూడా ఇలా సమైక్య ఆంధ్రప్రదేశ్లో కానీ ఇప్పుడు కానీ మన చంద్రబాబు నాయుడు గారు బీసీలకు అత్యధిక ప్రాధాన్యం ఇస్తూ పార్టీలలో చాలా కీలకమైన పోస్టుల్లో బీసీలు ఉన్నారు. యనమల రామకృష్ణుడు అంటే మన గుంటూరు రవీంద్ర అంటే చాలామంది బీసీలు ఇంపార్టెంట్ పోస్టులలో చంద్రబాబు నాయుడు గారిని ప్రభుత్వంలో ఉంచుకోవడం జరుగుతుంది, పార్టీలో ఉంచుకోవడం కూడా జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు జయహో బీసీ సమావేశం ఎందుకు ఏర్పాటు చేసినారు అని అంటే, బీసీలందరూ మేము సమావేశమై ఈ జయహో బీసీ కార్యక్రమాన్ని బీసీల పార్టీ తెలుగుదేశం పార్టీ అని ఒకరికొకరు అందరూ మేము చెప్పుకొని ఈ ఎన్నికల్లో అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసి ఎమ్మెల్యేకు ఎంపీకి గెలిపించాలనే ఒక మంచి సదుద్దేశంతోనే ఇప్పుడు ఇక్కడ ఈ జయహో బీసీ సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు. ఎన్నికల్లో మీరందరూ బీసీలకు తెలుగుదేశం పార్టీ అంటే బీసీల పార్టీ కాబట్టి మరొకసారి మనం రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారిని అధికారం తెచ్చుకొని బీసీల రక్షణ చట్టాన్ని మనం సాధించుకోవాలనే మంచి ఆలోచనతో మీరు ఈ ప్రతి మీరు ఒకరికొకరు అట్లా ఆలోచించుకొని మీరు మీ బంధువులు, మిత్రులు, మీ వీధులు అందరూ అందరితో కలిసి తెలుగుదేశం పార్టీకి ఓటేస్తే బీసీకి బీసీలకు రక్షణ చట్టం తీసుకొని వస్తారని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఇప్పుడు బీసీలకు రక్షణ చట్టం అంటే ఎస్సీలు ఎస్సీల జోలికి ఎవరన్నా మనం పోతే సపరేట్ ప్రత్యేకమైన చట్టం కింద వాళ్ళకి కేసు నమోదు అవుతాయి.
ఎస్సీలు కొట్టినా ఎస్సీలు కొట్టినా బెయిల్ రాదు కొంతవరకు. మీరు కూడా అదే మాదిరిగా చట్టం తీసుకొని మేము చెప్తామంటే భవిష్యత్తులో మన జోలికి ఎవరు రారు. బీసీలకు అటువంటి రక్షణ చట్టాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. కాబట్టి మన జీవి మనమే కాదు, మన రాబోయే భవిష్యత్తులో పిల్లలకందరికీ కూడా ఒక చట్టబద్ధత అనేది ఉంటుంది. ఆ చట్టబద్ధతను మనం సాధించుకోవాలి. మన రక్షణ చట్టం తెచ్చుకోవాలంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలి. కాబట్టి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఎన్నో అభివృద్ధి సంక్షేమ పథకాలు పెట్టింది. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో పదమూడు లక్షల కోట్ల రూపాయలు అప్పులు తీసుకుని వచ్చి ఎక్కడ అభివృద్ధి లేకుండా తెలియడం జరిగింది. కాబట్టి ఇటువంటి వ్యక్తి మనకు అవసరమా? పద్నాలుగున్నర సంవత్సరము ముఖ్యమంత్రిగా అధికారం చేసిన చంద్రబాబు నాయుడు గారు అవసరమా అని మీరు ఆలోచించండి. ఈ మద్యాన్ని కూడా నాసిరకం మద్యాన్ని తయారు చేసి వాళ్ళ కంపెనీలు జగన్మోహన్ రెడ్డి, ఈ అవినాష్ రెడ్డి, మిథున్ రెడ్డి అని వీళ్ళే కంపెనీలు నడిపి నాసిరకం మద్యాన్ని తయారు చేసి ప్రజలకు అందిస్తారు. కాబట్టి ఆ మద్యం తాగిన వాళ్ళు కూడా ఆరోగ్యవంతంగా లేకుండా అనారోగ్యానికి గురికావడం జరుగుతుంది. ఈ మాదిరిగా ఎన్నో దుర్మార్గపు ఆలోచనతో ప్రజలకు అందుబాటులో లేడు. ఎమ్మెల్యే కావాలన్నా ముఖ్యమంత్రి అందుబాటులో ఉన్నాడు, ఎంపీ కావాలని అందుబాటులో ఉన్నాడు, ప్రజలకు అందుబాటులో ఉన్నాడు. కాబట్టి ఈ ముఖ్యమంత్రి మనకు అవసరమైనది ఆలోచించి నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల సమస్యలు పరిష్కారం చేస్తూ రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేసే చంద్రబాబు నాయుడు గారు కావాలన్నా, రోజుకు ఎనిమిది తొమ్మిది గంటలు పనిచేసే జగన్మోహన్ రెడ్డి కావాలని వదిలేశారు. చంద్రబాబు నాయుడు గారు పద్దెనిమిది గంటలు పనిచేసి ఈయన తొమ్మిది గంటలే పనిచేయడు. కాబట్టి మిగతా సమయం అంతా వ్యాపారాలలో సమస్యలు, వ్యాపారాలలో ఎక్కడెక్కడ వ్యాపారము అవి ఏమైనా ఇవన్నీ ఏమైనా సైట్లు ఏమైనా నిరంతరం వ్యాపారంలోనే. వికలాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్. ఈ మాదిరిగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల సంక్షేమం నిరంతరము సంక్షేమము అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధిని ఎప్పుడు అను ఎప్పుడు అనునిత్యము రాష్ట్ర అభివృద్ధి ప్రజల సంక్షేమం కోరే మనము చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేయాలన్నా, లేదు ప్రజలకు అందుబాటులో లేకుండా ఉండబడిన జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళ చెల్లిని తల్లిని వాళ్ళ చెల్లెలు తల్లిని కూడా దూరంగా పెట్టిన జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయాలన్నా, వాళ్ళ సొంత చెల్లెలు చెప్తాను జగన్మోహన్ రెడ్డిని ఓడించండి. అంత దుర్మార్గుడు మన బంధువులు ఎవరైనా చెప్తారా? చెల్లెలు కానీ బంధువులు కానీ మన వారిని ఎవరో ఇబ్బంది పెట్టండి అని లేదు. కాబట్టి అంతటి దుర్మార్గుడు అంటే అంతటి ప్రజల వంచన చేసి మాట్లాడి ఇప్పుడు చెప్తాడు, పుల్లయ్య చెప్తున్నాడు, నా బీసీలు నా ఎస్సీలు నా ఎస్సీలు అంటారు. ఒక్క బీసీకి ఏం చేసినా ఒక ఎస్సీ ఎస్టీకి ఏం చేసినాం. కాబట్టి ఎన్నికలు వచ్చినాయి కాబట్టి ఏదో ప్రజల సానుభూతి పొందాలని ఒక ఆయన ఈ మాదిరిగా చేయించుకొని అప్పుడు కూడా అంటే సానుభూతి పొందినాడు, ఇప్పుడు కూడా ఇప్పుడు సానుభూతి పొందేలాగా చేశాను. కాబట్టి మీరందరూ మన ప్రొద్దుటూరు పట్టణంలో అన్ని రకాల శాంతియుత వాతావరణం ఉండాలా. ఎవరు ఏ వ్యాపారాలు కానీ, ఎవరు ఏ పనులు చేస్తున్న వారు కానీ, ఎవరి వల్ల ఎవలాంటి ఇబ్బంది లేకుండా స్వచ్ఛంగా మీ మీ వ్యాపారాలు మీరు అన్ని చేసుకోవాలంటే తెలుగుదేశం పార్టీకి ఓటు వేయండి. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే అందరికీ రక్షణ ఉంటుంది. పోలీసులందరూ నిష్పక్షపాతంగా పనిచేసే పరిస్థితులు ఉంటారు. ఇప్పుడు అందరూ పొద్దున్న లేచిన ఎమ్మెల్యే దగ్గర సర్కిళ్ళు, ఇన్స్పెక్టర్లు, డిఎస్పీలు పోయి నమస్తే కొట్టాలి, వాళ్ళు ఏం చెప్తే అది చేస్తున్నారు. కాబట్టి మంచి పరిపాలన ఉండాలా, న్యాయము, ధర్మము, నీతికి నిజాయితీ కట్టుబడి పనిచేయాలంటే తెలుగుదేశం పార్టీ ఓటు వేసి మీరందరూ కూడా ప్రొద్దుటూరులో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నేను మన కడప జిల్లా ఎంపీగా ఎంపీగా జమ్మలమడుగు సరిపిరాల భూమేష్ రెడ్డి గారిని ఎంపీ అభ్యర్థిగా పెట్టినారు. కాబట్టి మీరందరూ వివేకవంతులు ఆలోచించి మంచి కోసం నిర్ణయం, మన ఓటు అనేది మన పిల్లల భవిష్యత్తు, మన భవిష్యత్తు నిర్ణయించే ఓటు. డబ్బులు ఓటు అంటే దుర్మార్గ పరిపాలన వస్తుంది. ఇప్పుడు మన ప్రభుత్వ ఎమ్మెల్యే గారు ప్రజల సానుభూతితో గెలవాలనుకోవడం లే, డబ్బుతో గెలుద్దాం అనుకుంటున్నాడు. డబ్బు నేను ఎంతైనా సంపాదించినాను కాబట్టి వెయ్యి కోట్లు సంపాదించినాను, కానీ ఎంతపోతే ఏముంది నాకు డబ్బు అనుకుంటున్నాడు. మరి డబ్బు అనేది మన పిల్లల భవిష్యత్తును, మన భవిష్యత్తును, రాష్ట్ర భవిష్యత్తును, దేశ భవిష్యత్తును నిర్ణయించే ఓటు అనేది ఆలోచించి మీరు ఎవరైతే నిజాయితీగా నీతిగా ఉండి నిరంతరము ప్రజలకు అందుబాటులో ఉంటారో అటువంటి అభ్యర్థిని గెలిపించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.